హాయ్ ఫ్రెండ్స్, ఇంకా బోనాలు వీడియో అయితే వచ్చేసింది. ఇంకా వీడియో స్కిప్ చేయకుండా అలా చూసేయండి. ఇంకా నేనైతే బోనాలకైతే ఇలా రెడీ అయ్యాను. ఇంకా హైదరాబాదు ఇంకా మా మొత్తం వీడియో అయితే ప్రతి ఒక్కటి ఉంటుంది, మీరైతే వీడియోస్ ఫాలో అయిపోయండి. ఇంకా చూస్తారు కదా, ఇంకా నేనైతే బోనాలకి ఇలా రెడీ అయ్యాను. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా గుడికి వెళ్ళడానికి అయితే వెయిట్ చేస్తున్నారు. ఇంకా నేను కూడా ఇంకా ఇలా ముర్రాట అయితే పట్టేసుకున్నాను. ఇంకా అమ్మ పెట్టారు చూసారు కదా. ఇంకా నేనైతే టెంపుల్కి ఫ్యామిలీ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము, చిత్తారమ్మ టెంపుల్కి. ఇంకా క్యూ చూసారు ఎంత ఉందో, అయినా కానీ చాలా ప్రశాంతంగా క్యూ. అసలు వర్షం అయితే మెయిన్ పడలేదు ఫ్రెండ్స్, ఎప్పుడు చిన్న చినుకులైనా పడతాయి, అలాంటిది ఈసారి వర్షం పడకుండా ఎంత మంచిగా దేవుడి దర్శనం అయితే అయింది. ఇంకా చూసారు కదా, మీరు కూడా దేవుడికి దండం పెట్టుకోండి మంచిగా. ఇంకా చిత్తారమ్మ చూసారు కదా, ఇంకా చిత్తారమ్మ దర్శనం అయిపోయిన తర్వాత ఇలా ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ బయట అయితే ముర్రాట అయితే వేసేసి ఇంకా మంచిగా పూజ అయితే చేసేసుకున్నాము. ఎందుకంటే లోపల ఫస్ట్లో ఇంతకు ముందు ఉండేది, కాకపోతే ఎక్కువ రష్ అయిపోవడం వల్ల ఇంకా బయట అయితే ఇలా వేసేసి అయితే చేస్తున్నాము. ఇంకా చూసారు కదా ఎంత నీట్గా అసలు పూజ కూడా మంచిగా అయింది. ఇంకా అంతే తోపులాట అలా లేకుండా నీట్గా ఎవరిది వాళ్ళు పూజ, ఎవరి వాళ్ళు పూజ సామాన్లు తెచ్చుకుని వాళ్ళతో మంచిగా పూజ అయితే చేస్తున్నారు చూసారు కదా. ఇంకా ఫస్ట్ అయితే అమ్మ అయితే పూజ చేశారు. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా చేశారు. ఒక్కసారి అలా చూసేయండి బయట అసలు ఆ గుడి డెకరేషన్ కానీ బయట మొత్తం ఎలా ఉందో అలా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, అమ్మ అయితే పూజ చేశారు. ఇంకా నేనైతే పూజ చేయడానికైతే వచ్చేసాను. ఇంకా తెచ్చిన పసుపు కుంకుమ అన్నీ అయితే వేసేసి అయితే నేను కూడా పూజ అయితే మంచిగా చేసేసాను. ఇంకా చూసారు కదా, దేవుడి బొట్టు కూడా మొత్తానికైతే పెట్టేసుకున్నాను. దేవుడి దర్శనం అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్, చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా చూసారు కదా, ఇంకా కోడ అయితే మొక్కు చెల్లించడం ముందు అయితే ఇలా మొక్కేసుకుంటారు కదా, ఇంకా కోడ అయితే పట్టుకున్నాను. ఇంకా పూజలు అయితే చూస్తారు కదా, ఇంకా మా ఆయన కూడా కోడిని అయితే పట్టేసుకొని మొక్కేసుకున్నారు మంచిగా. ఇంకా కోడి మొక్కు చెల్లించేసి ఇంకా మా తమ్ముడు అయితే తీసుకెళ్ళాడు అక్కడ అదే కట్ చేయించడానికి. ఇక్కడ అయితే టెంపుల్కి ఇంకో టెంపుల్కి వచ్చేసాము, మహంకాళి అమ్మ టెంపుల్కి. కామరాతి బిర్రప్ప టెంపుల్ కూడా ఇక్కడ వచ్చేసి ఇంక ఇక్కడైతే మంచిగా అయితే దర్శనం అయితే అయిపోయింది. చిత్తారమ్మ ఆ టెంపుల్కి కొంచెం వెనుక అయితే టెంపుల్ ఉంటుంది, అక్కడైతే దర్శనం అయింది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, కోళ్ళు అన్నీ మొక్కు చెల్లించి ఇక్కడైతే కట్ చేపిస్తున్నారు, కోళ్ళు కానీ మేకలు కానీ. ఇంక ఇక్కడైతే జాతర కూడా చిన్నగా పిల్లలకి బొమ్మలు పెట్టారు. ఇక్కడ బయ్యన్న, ఇంకా ఇక్కడైతే మంచిగా సంతాన నాగదేవత కూడా చూసారు కదా, మంచిగా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా పూజ మంచిగా అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే ప్రసాదం అయితే తీసేసుకొని మంచిగా ప్రసాదం తినేసాము. ఇంకా ఇక్కడ బోనాలు సందడి అయితే ఎలా ఉందో చూసేయండి. ఇంకా ఈవినింగ్ అయితే అద్దరిపోద్ది అసలు, బోనాలు సందడే సందడి.
ఇంకా ప్రస్తుతానికైతే ఇలా ఉంది. ఇంకా నేనైతే చిన్న షాప్ చేయడానికైతే వచ్చేసాను. కొంచెం అయితే షాపింగ్ చేశాను. ఇంకా ఇయర్ రింగ్స్ చూస్తే ఆగుతానా చెప్పండి. మొత్తానికైతే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇయర్ రింగ్స్ నేను ఏమేమి షాపింగ్ తీసుకున్నానో కామెంట్ పెడితే పక్క నేనైతే ఏం షాపింగ్ చేశానో వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, కొన్ని అయితే షాపింగ్ అయితే చేసేసాను. ఇంకా ఎందుకంటే నైట్ అయితే ఫుల్ రష్ ఉంటుంది, అస్సలు నచ్చినవి తీసుకోలేము అలా అని చెప్పేసి ఇంకా టెంపుల్లో ఇంకా వచ్చిన తర్వాత కొంచెం షాపింగ్ చేసేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే కొంచెం ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండ ఫుల్గా ఉండే. ఇంకా వచ్చిన తర్వాత అమ్మ అయితే మటన్ కర్రీ చేశారు. ఇంకా మటన్ కర్రీ కొంచెం వైట్ రైస్ అయితే వేసేసుకొని మంచిగా తృప్తిగా తినేసాను. ఎందుకంటే మార్నింగ్ది లంచ్ది ఒకే టైం అయిపోయింది. ఇంకా తినేసాను. తినేసిన తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ పిల్లలు వచ్చారు. మా అక్క అయితే గారెలు వేస్తుంది, మా తమ్ముడు ఇంకా తింటున్నాడు. మేమైతే ఇంకా ముచ్చట్లు పెట్టుకొని అలా కూర్చున్నాము. ఇంకా మా అక్క గారెలు వేస్తే ఇంకా నేనైతే అలా గారెలు తినుకొని ఇంకా నా టైం అయితే వచ్చేసింది. అదే ఫ్రెండ్స్, ఇంకా నా టైం అంటే అదే ఫ్రెండ్స్. ఇంకా వంట చేయడానికి అయితే వచ్చేసాను. మా అక్క అయితే గారెలు వేసింది. ఇంకా నేనైతే నాటుకోడి మంచిగా వండుతానని చెప్పేసి ఇంకా మా అమ్మేమో ఇంకా నాటుకోడి ఇంకా స్పెషల్ అయితే అదే ఫ్రెండ్స్, కుడుములు, అదే ప్లేట్ ఇడ్లీ అంటారు కదా, ఇంకా అవైతే చేసేసి ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాను ఫ్రెండ్స్. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట చేసి కూర్చున్నానా, ఇంకా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. నా 10th class friends ఇంకా మా ఇంటికి వచ్చారు. అదే ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళతో అయితే కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకా అలా అయితే స్కూల్ దగ్గరకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. అసలు చాలా హ్యాపీ అసలు చెప్పాలంటే. ఇంకా నా మెమొరీ అసలు ఇప్పుడు కూడా నేను ఎప్పుడు స్కూల్లో అయితే మర్చిపోను, అంత మెమొరబుల్ స్కూల్ అయితే అసలు నిజంగా చాలా హ్యాపీ అనిపించేసింది. ఇంకా ఫ్రెండ్స్ అయితే ఒక్కొక్కరు అలా వస్తున్నారు. ఫస్ట్ అయితే తనైతే వచ్చేసింది మా ఫ్రెండ్ రాజీ. ఇంకా మేము కూడా అలా వచ్చాము. ఇంకా 4 మెంబర్స్ అయ్యాము. ఇంకా అలా వస్తూ ఉంటారు, చూస్తూ ఉండండి, వీడియో మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి. మా స్కూల్ చూసారా, కింద అయితే బట్టలు కొంచెం డిస్టర్బ్గా ఉన్నదంటే కింద ఆయమ్మ వాళ్ళు ఉంటారు వాళ్ళవి, అదైతే స్కిప్ చేసేయండి. ఇంకా పైన అమ్మాయిలు చూసారు కదా, వాళ్ళైతే మాకన్నా జూనియర్స్ ఫ్రెండ్స్, వాళ్ళు కూడా ఇలా మీట్ అవ్వడానికి అయితే వచ్చేసారు. వాళ్ళు అక్కడ ముచ్చట్లు పెట్టుకున్నారు చూసారు కదా. ఇంకా మేమైతే అలా ఫొటోస్ అయితే దిగేసాము, ఎంజాయ్ చేసాము అసలు. ఇంకా ఒక్కొక్కరు అలా వస్తున్నారు. ఇంకా తినైతే మాధురి, ఇంకా రజని వచ్చేసారు. ఇంకా అలా ఒక్కొక్కరు అయితే ఇంకా వస్తున్నారు. ఇంకా మేమైతే అలా అసలు ఫొటోస్ వీడియోస్ ఇంకా ముచ్చట్లు అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. ఇంకా తనైతే ధన, ఇంకా అలా ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. ఇంకా చూస్తారు కదా మా స్కూల్లో మా పిల్లలు చూసారు ఎంత చక్కగా. మా పాప ఇక్కడ మా బాబు అయితే ఆడుకుంటున్నారు. మా పాప అయితే బోర్డు మీద అయితే రాసుకుంటుంది. నాకైతే హ్యాపీ అనిపించేసింది. మా స్కూల్లో మా పిల్లలు రావడం అంటే అదొక హ్యాపీ కదా అసలు. ఇంకా చూస్తారు కదా మా ఫ్రెండ్స్ ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు. ఇంకా ఒక్కొక్కరు అలా వస్తున్నారు. తన పేరు తేజ.
తినైతే నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఇంకొక్కొక్కరు అయితే ఇలా వచ్చేసారు అందరూ. ఇంకా ముచ్చట్లు అయితే మంచిగా పెట్టేసుకొని ఫొటోస్ రీల్స్ అయితే అలా చేసేసుకొని ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా జాన్ జిగిరి అయితే వచ్చింది. ఇంకా అదే ఫ్రెండ్స్ పుణ్య, ఇంకా తనైతే వచ్చేసింది ఫ్రెండ్. తినైతే చాలా దూరం ఉంటుంది నాగోల్లో. ఇంకా తినైతే వచ్చేసింది. ఇంకా చూసారు కదా, ఇంకా వచ్చి కాసేపు ఉండి తర్వాత వాళ్ళ తేజ వాళ్ళ ఇంట్లో కొంచెం చుట్టాలు వచ్చారంట, వాళ్ళ అమ్మకు తీసుకొని వచ్చింది. ఇంకా తనైతే వెళ్ళిపోయింది. ఇంకా చూసారు కదా, ఇంకా మేమైతే మా క్లాస్ దగ్గరికి వెళ్ళడానికైతే ఇంకా వెళ్తున్నాము. ఇంకా
సెక్షన్ 10th class చూడండి, ఇదే మా క్లాస్. ఇదే చూసారా మా బెంచెస్, అప్పుడు వేరే బెంచెస్ ఉండేవి, ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది అనమాట. స్కూల్ మొత్తం మొత్తం చేంజ్ అయినాయి. క్లాసెస్ అని వాష్రూమ్స్ అని అన్ని నీట్ చేసేసారు. రండి మా ఏ సెక్షన్ చూపిస్తా. ఇది 10th English medium. అవును, మాకు ఇలాంటి మొక్కలు ఏం లేవు ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని పెట్టుకున్నాం కొత్తగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఇది వచ్చేసి మా ఏ సెక్షన్. ఇంకా తను చెప్పింది కదా మా ఫ్రెండ్ వాళ్ళ బి సెక్షన్. అదే ఫ్రెండ్స్, మొత్తం ఒకటే స్కూల్ ఒకటే క్లాస్ 10th, కాకపోతే A section B section sections ఉంటుండేను. ఇంకా వాళ్ళ బి సెక్షన్ గురించి అయితే తనైతే చెప్పింది. ఇంకా ఇదైతే నా ఏ సెక్షన్ ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా, ఆ రోకి ఈ రోకి మధ్య రోలో సెకండ్ బెంచ్ అయితే నాది. అసలు మేమైతే ఫుల్ ఎంజాయ్. అసలు 10th క్లాస్లో అయితే ఎంత ఎంజాయ్ చేసి నా క్లాస్ చూసేసరికి ఎంత హ్యాపీ అనిపించేసింది. కాకపోతే మేము బోనాల రోజు రావడం వల్ల కీస్ అయితే తీసుకోవడానికి ఇబ్బంది అయిపోయింది. కీస్ అయితే తీసుకోలేకపోయాం. మా క్లాస్ రూమ్లోకి అయితే వెళ్ళలేదు. కానీ ఏమైతే ఏమైంది, మొత్తానికైతే మా క్లాస్ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా చూసారు కదా మా క్లాస్ బాల్కనీ దగ్గర ఇంకా ముచ్చట్లే ముచ్చట్లు, ఇలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం. ఇంకా అన్ని స్వీట్ మెమరీస్ అయితే గుర్తు తెచ్చుకుంటున్నాము. ఇంకా గుర్తు తెచ్చుకొని ఇంకా అందరూ అయితే సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నారు. ఇంకా అందరికీ ఇంకా బోనాలు కదా, జాతరలకి వెళ్ళాలి కదా, ఇంకా అందరూ అందుకనేసి ఇంకా అందరు వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే మా జాన్ జిగ్రి వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలకి తీసుకొని వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్స్ ఇంకా మా ఆయన ఇంకా మా పిల్లలకైతే నేను వచ్చేటప్పుడే తెచ్చాను. ఇంకా మా ఆయన కూడా వచ్చారు. ఇంకా చూసారు కదా, ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా జాతరలో అయితే నాకైతే బ్యాంగిల్స్ ఇప్పించింది. ఇంకా 2 జతలు అయితే ఇంకా నేనైతే హ్యాపీగా తీసుకున్నాను. ఇంకా చూస్తారు కదా, ఇంకా జాతర అయిన తర్వాత ఇంక ఇక్కడైతే పోచమ్మ టెంపుల్ ఫ్రెండ్స్. ఇక్కడైతే గురువారం చేస్తారు. అదే ఫ్రెండ్స్, సండేకి ముందు గురువారం అయితే చిన్న బోనాలు అంటారు. ఇక్కడైతే బాగా చేస్తారు. ఇంకా అప్పుడైతే మేము రాలేదు కదా, అందుకని ఇప్పుడైతే మంచి దర్శనం అయితే చేసుకున్నాము ఆ పోచమ్మ దర్శనము. ఇంకా చూసారు కదా, ఇక్కడ జాతరలోకి అయితే ఇంకా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, మా జిగిరి ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా మేమైతే వచ్చేసాము. ఇంకా చూసారు కదా, మొత్తం అయితే జాతరలో అయితే తిరిగేసాము. ఇంకా మాతో పాటు మా అక్క వాళ్ళ బాబు, తర్వాత మా ఆయన, మా పిల్లలు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆయన, అందరం అయితే ఇంకా జాతరలో అయితే తిరిగాము. ఇంక ఇక్కడైతే ఈసారి అయితే బోనాలు అయితే ధూమ్ధామ్ చేశారు ఫ్రెండ్స్. ఎందుకంటే స్టేజ్ కానీ స్టేజ్ డ్యాన్సెస్ ప్రతి ఒక్కటి చాలా హెవీగా బాగా పెట్టారు. లైటింగ్స్ కానీ ప్రతి ఒక్కటి, అంటే ఇంతకుముందు ఉంటుండే కాకపోతే ఈసారి స్టేజ్ డ్యాన్సెస్ అన్నీ పెట్టారు. ఇంకా తిని కూడా మా ఫ్రెండ్ రేష్మ తిని కూడా జాతరలో అలా కనిపించింది. ఇంకా పిల్లలైతే ఇక్కడ ఇక్కడ టాయ్స్ అయితే ముందు వేరే తీసుకోమంటే వద్దు, ఇక మీకు యూస్ అయ్యేవి తీసుకోమని చెప్పేసి ఇంక ఇవైతే తీసుకున్నారు వాళ్ళు కూడా. ఇంకా టాయ్స్ ఎందుకు ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయి ఇంట్లో ఇంకెందుకు అని చెప్పేసి ఇంకా యూస్ అయ్యేవి తీసుకోమని చెప్తే ఇంకా పెయింటింగ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా చూసారు కదా, ఇంకా మొత్తం అయితే జాతర అయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చింది, వాళ్ళ హస్బెండ్ పిల్లలు అందరూ వచ్చారు. ఇంకా కాసేపు మా ఇంట్లో ముచ్చట్లు పెట్టుకొని ఇంకా తిన్నారు. కాసేపు తినేసిన తర్వాత ఇంకా వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నారు. వాళ్ళైతే నాగోల్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళ లేట్ అయిపోద్దని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే కాసేపు కూర్చొని ఇంకా మా ఆయన నేనే ఫ్రెండ్స్, అసలు వైఫ్ అండ్ హస్బెండ్ ఇలా జాతరకు వస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా టైం వచ్చేసి 11 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా 11 అయ్యేసరికి మా పిల్లలైతే బజ్జుడిపోయారు. ఇంకా మా అమ్మ కూడా కొంచెం నీరసంగా ఉందంటే ఇంకా మా అమ్మ అయితే రాలేదు. ఇంకా మా అక్క అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది వాళ్ళ పిల్లలతోనే. ఇంకా నేను మా ఆయన అయితే జాతరకైతే చూడటానికి వచ్చేసాం. టైం వచ్చేసి 11 ఫ్రెండ్స్ నైట్ అయితే. ఇంకా చూసారు కదా, ఇంకా ఈవినింగ్ అదే నైట్ ఇంకా 7-8 లోపు ఇంకా మా ఫ్రెండ్స్తో జాతరలో ఎంజాయ్ చేసాం. అది ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. ఇంక ఇప్పుడైతే చూసారు కదా, ఇంకా మా ఆయన నేనే ఇంక వచ్చేసాము. జాతరలో అయితే ఎంజాయ్ చేసాము. అదే ఫ్రెండ్స్, ఇంకా మొత్తం అలా తిరుగుకుంటూ హ్యాపీ అనిపించేసింది. ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఇంకా బోనం అయితే తీసుకుని వచ్చి ఎంత మంచిగా అయితే ఇలా ఇక్కడ బోనం దగ్గర ఇక్కడ అయితే మంచిగా పూజ కూడా అయింది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకా అలా అయితే పలహారం బండి కూడా వచ్చింది. అదే ఫ్రెండ్స్, ఇంకా గొర్రెపోతుల రథం ఇది అయితే యాదవ్ బస్తీ నుంచి అయితే వస్తుంది ప్రతి ఇయరు. ఈ రథం గురించి చాలామంది 11:30 12 అయినా వస్తారు చూడడానికి, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. చూసారు కదా గొర్రెపోతుల పలహారం బండి ఫ్రెండ్స్. ఇదైతే ఒక 6 టైమ్స్ అలా గుడి చుట్టూ తిరుగుతారు. ఎంత బాగుంటుంది అసలు. ఇంకా పోతురాజులు ప్రతి ఒక్కటి చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. అసలు మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. బోనాలు అంటే చాలా ఫేవరెట్ ఫెస్టివల్ అసలు చిన్నప్పటి నుంచి నాకైతే. ఇంకా చూసారు కదా ఆ దేవుణ్ణి మీరు కూడా మంచి దర్శనం చేసుకోండి. ఇంకా నేనైతే మంచిగా మొక్కేసుకున్నాను. ఇంకా మొత్తానికైతే అమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాను మళ్ళీ సెకండ్ టైం. అదే ఫ్రెండ్స్ చిత్తారమ్మ. ఇంకా మార్నింగ్ అయితే వచ్చాం కదా, ఇంక ఇప్పుడైతే నైట్ ఫైనల్గా హారతి అయితే ఇస్తారు అమ్మకి. ఇంకా చూసారు కదా, మంచిగా హారతి టైంకి అయితే వచ్చేసి మంచిగా హారతి తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఇంక ఇక్కడ చూసారు కదా పలహారం బండి అయితే ఆగింది. ఇంక ఇక్కడైతే చూసారా, ఇక్కడ పుష్పాల బోనం అయితే చాలా బాగుంది. అక్కడ ఫొటోస్ కూడా దిగాను. ఇంకా అన్నిటికన్నా పెద్ద బోనం చూసారు కదా ఫ్రెండ్స్, చాలా బాగా అనిపించింది. ఇంకా మొత్తం అయితే అలా చూసేసుకొని ఫొటోస్ దిగేసుకొని ఇంకా మా ఆయన నేను అలా చూసుకుంటూ ఇంకా జాతరలో అలా నడుచుకుంటూ వెళ్తే ఆ థ్రిల్లే వేరు అసలు కదా ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే డ్యాన్సెస్ అయితే వేస్తున్నారు. ఇంకా వెళ్ళిపోతామని టైంకి ఇంకో పలహారం బండి అయితే వచ్చింది. ఇంకా అలా చూసాము. ఇంకా రోడ్డు దగ్గర ఒక పక్కన నిల్చొని ఇంకా అలా చూసారు కదా పేపర్స్ అయితే ఎంత బాగా అనిపించింది అసలు, చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా అమ్మవారి అవతారాలు అలా వస్తుంటే కూర్చొని అలా చూసాము, చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఒక్కొక్క అమ్మవారి అవతారాలు, కాళీమాత, ఇంకా అన్ని అవతారాలు అయితే అలా వస్తుంటే ఇంకా అలా చూసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా ఫైనల్గా కాళీమాత అమ్మవారు వస్తుంటే ఎంత బాగా అనిపించింది ఫ్రెండ్స్. చూసారా ఎంత అసలు రియల్గా అమ్మవారు వస్తున్నట్టు అనిపించింది కదా అసలు, మంచిగా అనిపించింది అసలు అక్కడైతే.
ఇంకా అలా చూసాము. అసలు వీడియో అయితే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా చూసారా, మేమైతే ఇంకా జాతరలో ఎంజాయ్ చేసి ఇంకా మా ఆయన నేనైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా జాతరలో అయితే చాలా ఎంజాయ్ చేసాం, చాలా మంది. ఇంకా టైం వచ్చేసి 12 ఫ్రెండ్స్. ఇంకా 11కి అట్లా వెళ్తే ఇంకా ఇంటికి వచ్చేసరికి 12 అయింది. ఇంకా చూసారా ఆ బోనాల వీడియో ఎలా ఉంది చూసారు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి ప్లీజ్ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా అయితే స్కిప్ చేయకండి ప్లీజ్, ఎందుకంటే బోనాల వీడియో ఎంత బాగుందో కదా. ఇంకా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.